KTSR News స్వాగతం. Don Bosco Navajeevan outreach work in slum tuition సెంటర్లో ఘనంగా కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. Don Bosco Navajeevan Hyderabad director father Ashok ఆదేశాల మేరకు హైదరాబాద్లోని Don Bosco Navajeevan outreach work in slum tuition సెంటర్లో కార్గిల్ దివస్ కార్యక్రమాన్ని విద్యార్థులు, టీచర్సు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యానగర్, చే నెంబర్, నాచారం, కవాడిగూడ, బడంగిపేట్, అలీకేఫ్, NTR నగర్, రాజీవ్ గాంధీ నగర్, ఇందిరానగర్ తదితర ట్యూషన్ సెంటర్లో విద్యార్థులు, స్లమ్ పెద్దలు, టీచర్స్తో పాటు ఫీల్డ్ కోఆర్డినేటరు కొమ్ము తిరుపతితో పాటు ట్యూషన్ టీచర్సు పానుగంటి మహేష్, ఫరీదాబాన్, నందిని, సబియా బేగం, రాహుల్, అనుష, సుల్తానా, మహేక్, మోహన్ తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఘనంగా కార్గిల్ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
తనకి ఇచ్చేసాయి. అందరికి వచ్చినా ఓకే. కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు,
విద్యార్థులతో పాటు క్యాండిల్ వెలిగించి ర్యాలీ నిర్వహించారు. భారత సాయుధ దళాల ధైర్యం, త్యాగం, వారి స్ఫూర్తిని కీర్తిస్తూ అమరులైన వీర జవాన్లకు నివాళులు అర్పించారు. వారి త్యాగాన్ని దేశ ప్రజలు మరోభావాన్ని తెలియజేశారు.
కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు.
భారత్ సాధించిన విజయానికి సంకేతం దేశ రక్షణలో అమరులైన వీరులెందరో వారి అందరికీ జోహార్లు అర్పించారు. అమరవీర సైనికుల కార్గిల్ విజయ్ దివస్ను డాన్ బాస్కో నవజీవన్ ఆధ్వర్యంలో వివిధ హైదరాబాద్లో నిర్వహిస్తున్న స్లమ్ ట్యూషన్ సెంటర్లో, ఫుట్పాత్ల మీద, మురికి వాడల్లో నిర్వహిస్తున్న ట్యూషన్ సెంటర్స్లో ఈ యొక్క కార్గిల్ విజయ్ దివస్ను ఘనంగా నిర్వహించడం జరిగింది. అందరూ వీర సైనికుల్లా మన దేశ రక్షణలో భాగస్వాములు కావాలని, దేశ ప్రజల కోసం బార్డర్లో సైనికులు నిరంతరం కాపలా కాస్తూ మన దేశ రక్షణలో భాగస్వాములు అవుతున్న వారికి మనం అందరం తోడ్పాటుగా ఉండి భారత రక్షణకు అందరం కూడా సహకరించాలని, భారత ప్రజలందరూ ఈ యొక్క త్యాగాన్ని, అమరవీరుల సైనికుల యొక్క త్యాగాన్ని గుర్తుంచుకోవాలని తెలియజేయడం జరిగింది.
డాన్ బాస్కో నవజీవన్ హైదరాబాద్లోని వివిధ సెంటర్లో మైగ్రేషన్ నుండి వలస వచ్చిన వివిధ రాష్ట్రాల నుండి, జిల్లాల నుండి హైదరాబాద్కు వచ్చిన ప్రజల యొక్క పిల్లలు అనేక మురికివాడలో ఉంటూ చదువుకు దూరం అవుతున్న సందర్భంలో ట్యూషన్ సెంటర్స్ను నిర్వహించి అక్కడి విద్యార్థులకు విద్యాబోధలు అందించడంతో పాటు వారికి ట్యూషన్ సెంటర్లో ప్రతిరోజు న్యూట్రిషన్
Start celebrating, not you are, every Indian will be celebrate from Kargil Divas.
బిస్కెట్స్ను, పండ్లను అందించడం జరుగుతుంది. ప్రతి బాలుడు చదువుకొని, ప్రతి బాలిక చదువుకొని దేశ భవిష్యత్తులో భాగస్వాములు కావాలని, అందుకోసమే డాన్ Bosco Navajivan ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పడం జరిగింది.
Now Kargil Divas, everyone know and aware about this. This will be happen for our India and Pakistan war. So that time so many soldiers were died. So we should be appreciate and we should be given uh, what you say in Telugu నివాళులు.
Don Bosco Navajivan director father Ashok యొక్క ఆదేశాల మేరకు అనేక కార్యక్రమాల్లో స్లంలో ఉన్న సమస్యలపైన, వారి ఆరోగ్య సమస్యలపైన నిరంతరం Don Bosco Navajivan outreach in slum tuition సెంటర్స్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మరెన్నో చేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది.
మనం ఎప్పుడు కూడా వాళ్ళు గుర్తుంచుకోవాలి, తర్వాత వాళ్ళకి నివాళులు అర్పించాలి. మనం ఎప్పుడు కూడా సోల్జర్స్ని మర్చిపోవద్దు. ఫస్ట్ ఫర్ సోల్జర్స్, తర్వాత రైతు. ఎందుకు సోల్జర్స్ ఏం చేస్తారు? మన ఇండియానే కాదు, మనం అందరం మంచిగా ఇంట్లో జాగ్రత్తగా పడుకుంటున్నాము, హ్యాపీగా ఉన్నామంటే soldiers they are in the border. Border stand proper. బార్డర్లో వాళ్ళు మనకి రక్షణ కల్పిస్తుంది కాబట్టి మనం ఇక్కడ హ్యాపీగా ఇంత మంచిగా మనం పడుకుంటున్నాము, ఫ్రీడమ్ మనం అనుభవిస్తున్నాము. ఒకవేళ సోల్జర్స్ లేదనుకో బార్డర్లో, బయట దేశం నుంచి అందరూ కూడా మన మీదకి అటాక్ అవుతారు. కాబట్టి మనం ఇండియా కూడా సేఫ్ ఉన్నది, మనం కూడా సేఫ్ ఉన్నాం. సో ఎవ్రీ వన్, కాబట్టి ఇట్లాంటి కార్గిల్ యుద్ధం మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే పాకిస్తాన్ ఇండియా మీద గెలిచింది ఆ కార్గిల్ యుద్ధంలో. అప్పుడు చాలా మంది మన సోల్జర్స్ కూడా చనిపోయారు. వాళ్ళందరూ కూడా మనం ట్రిబ్యూట్ చేయడానికి ఈరోజు ఒకసారి మనము క్యాండిల్ తోటి అందరం కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. మనం వాళ్ళకి నివాళులు అర్పించాలి. చూడండి, ఆయన సార్ వచ్చిండు. సార్ పేరు Tirupati sir. Sir Don Bosco Navajeevan రామంతపూర్లో మనకి స్టాఫ్గా వర్క్ చేస్తుండు కోఆర్డినేటర్గా. సో డాన్ బాస్కో నుంచి మనకి కొన్ని ప్రోగ్రామ్స్ ట్యూషన్లో కూడా అప్పుడప్పుడు ఇట్లాంటి కొన్ని యాక్టివిటీస్ చేస్తుంటాము. సో దాంట్లో మనము భాగంగా ఈరోజు తిరుపతి సార్ మన దగ్గరకు వచ్చి ఆ కార్గిల్ గురించి మీకు అవగాహన కల్పించాలని మన దగ్గరకు వచ్చిండు. మీకు అందరికి కూడా కార్గిల్ గురించి తెలియదు, ఎందుకంటే మీరు అప్పుడు పుట్టి కూడా పుట్టలేదు. సో ఇట్లాంటి eighty nine ninety nine ninety nine so అప్పుడు జరిగినటువంటి అప్పటికి మీరు అందరు కొంతమంది మ్యాక్సిమం పుట్టలేదు.
Ninety nine nineteen ninety nine
సో మీ అందరికి కూడా తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడ మనం డాన్ బాస్కో నుంచి మీ అందరికి కూడా తెలియడానికి ఇక్కడికి వచ్చినాం. అన్న మీరు కూడా రెండు మాటలు చెప్తే బాగుంటుంది. సో మనము మన ఇండియన్ ఫ్లాగ్ కూడా ఒక తోటి కూడా మనం ఒకసారి
మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి. మీరు రిటర్న్ ఇచ్చిన వాళ్ళు కరెక్ట్ పని. సో.
పట్టుకోండి. ఏయ్, కీప్ మా గర్ల్స్ చాలే చాలే.
ఆ బ్యాక్ ఉన్న వాళ్ళకి ఇచ్చేసాడు. బ్యాక్ అరే నాన్న, బ్యాక్ ఇచ్చేసి ఇంకోటి అందరూ అందరు
ఏయ్, మెయింటైన్ డిసిప్లిన్.
చాలా బిగ్గా ఉన్న దీన్ని ఎవరు పట్టుకుంటారు? చాలా బిగ్ ఉంది, పెద్ద సైజ్. బ్యాక్ ఉన్న వాళ్ళు
దీన్ని పంపిస్తలేరా? దాంట్లో మనం పంపిస్తాం.
పంపిస్తాను. గో బ్యాక్ దాన్ని పట్టుకుని
ఏ చరణ్, కీప్ మా షార్ట్.
చాలా మీ బ్యాక్ సైడ్ రావాలి.
ఏయ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.